అండ్ మెయిన్స్ పర్స్పెక్టివ్ స్టాటిక్గా ఉండాలా లేకపోతే డైనమిక్ ప్రిపరేషన్ అవసరం అంటారా అండి?
యా, నైస్ అండి. సో మెయిన్స్ పరంగా స్టాటిక్గా ప్రిపరేషన్ ఉండాలి, but to gain that one extra mark in every answer dynamic preparation ఉండాలి. అంటే మీకు తెలిసింది స్టాటిక్ పార్ట్ లాగా ఆన్సర్లో రాసి ఈదర్ ఇంట్రొడక్షన్లో కానీ కన్క్లూషన్లో కానీ ఒక కరెంట్ అఫైర్స్ డైనమిక్ ఎలిమెంట్ ఒకటి యాడ్ చేయండి. అప్పుడు మీ ఆన్సర్ ఒక రియలిస్టిక్ ఆన్సర్ లాగా, హోల్సమ్ ఆన్సర్ లాగా ఉంటుంది. ఇక్కడే చాలామంది స్టూడెంట్స్కి మార్క్స్ తగ్గుతాయన్నమాట. Because ఇప్పుడు తెలంగాణ హిస్టరీ లాంటి సబ్జెక్ట్స్ తీసుకుంటే డెఫినెట్లీ అవి స్టాటికే, but me like answer writing strategy ఎక్కడ 1 మార్క్ గెయిన్ చేస్తారు అంటే ఆ హిస్టరీలో నుంచి కూడా ఆ పర్టికులర్ టాపిక్ నుంచి ఇప్పుడు మనం ప్రజెంట్ టైంలో కూడా రెలివెంట్ ఉంది అంటే this is what ఆ present generation is learning from the history అనే పాయింట్స్ లాగా యాడ్ చేయండి. అంటే హిస్టరీ పాయింట్లో కూడా మీరు దాన్ని something related to present link చేయండి. That is where your art of answer writing will come up. కాబట్టి మెయిన్స్ రైటింగ్లో కూడా స్టాటిక్ ప్లస్ డైనమిక్ రెండు ఇంక్లూడ్ అవుతేనే మీకు ఎక్స్ట్రా మార్క్స్ వస్తాయి. లేకపోతే ఒక యావరేజ్ మార్క్స్ రేంజ్ ఏదైతే ఉంటుందో ఆ రేంజ్లోనే మిగిలిపోతారు. అప్పుడు మీకు సర్వీస్ రావడం చాలా కష్టమైపోతుంది.